Good morning all founders. Hyderabad నుంచి లవ్ కుమార్ onpassive కోటీశ్వర్లు గ్రూప్ ద్వారాగా నేను మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. నేను ఇచ్చేటువంటి ఇప్పటి సమాచారం అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. రెండు సమాచారాలు ఇవ్వదలుచుకున్నాను. ఒకటి, ఫౌండర్స్ అందరూ కూడా తమ యొక్క మెయిల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఫోన్ హ్యాక్ అవ్వకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ మన onpassive ఈకో సిస్టంలో ఉన్నటువంటి send invite link affiliate programming గురించి చెప్పదలుచుకున్నాను ఫ్రెండ్స్. మొట్టమొదటిది, మొన్న మనకి మెయిల్ సెట్టింగ్స్ చాలామందికి అవగాహన ఉండదు కాబట్టి మన మెయిల్ని ఏ విధంగా మనం మంచిగా సెట్ చేసుకోవాలి, మన మెయిల్ కానీ మొబైల్ కానీ ఫోన్ నెంబర్ కానీ హ్యాక్ అవ్వకుండా ఎలా చూసుకోవాలి ఫ్రెండ్స్. మన మొబైల్లో ఉన్నటువంటి జీమెయిల్ ఆప్షన్కి వెళ్ళి అక్కడ Gmail register mail address profile pic మీద క్లిక్ చేసి గూగుల్ అకౌంట్ అనేటువంటి ఒక ఆప్షన్ వస్తుంది. గూగుల్ అకౌంట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మనకి ల్యాండ్స్కేప్లో అడ్డంగా కొన్ని ఆప్షన్స్ వస్తాయి. ఆ ఆప్షన్స్లో సెక్యూరిటీ అని చెప్పి ఒక ఆప్షన్ వస్తుంది ఫ్రెండ్స్. సెక్యూరిటీలోకి వెళ్ళిన తర్వాత మనకి అక్కడ కొన్ని ఆప్షన్స్ కనపడతాయి. Recovery mobile number, recovery mail addresses ఆప్షనల్గా ఉండేవి. అంటే ఆ ఆప్షనల్ మెయిల్ అడ్రస్లు మనం ఇవ్వటం ద్వారాగా మన మెయిల్స్ని రికవర్ అవటానికి, త్రూ ఫోన్ నెంబర్ ద్వారాగా రికవర్ అవటానికి కొన్ని ఆప్షన్స్ షో అవుతాయి. అందులో మనం మొబైల్ నంబర్ మీద క్లిక్ చేయగానే మనకి తెలిసిన వాళ్ళ నంబర్లు ఉంటే ఓకే, అంటే మీరే ఇనిషియేట్ చేసుకొని మీ ఫ్యామిలీ నెంబర్దో లేకపోతే మీకున్న రెండో మొబైల్ నెంబర్నో ఇచ్చుకొని ఉంటే ఓకే. లేదు మీకు తెలియని అన్వాంటెడ్ అన్నోన్ నంబర్స్ ఉన్నాయి అనుకుంటే వాటి మీద లాంగ్ ప్రెస్ చేసి డిలీట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఒక సెక్యూరిటీ. నెక్స్ట్ అదేవిధంగా మీ ఆప్షనల్లో మెయిల్ అడ్రస్ల్లో మీవి కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ తెలిసిన వాళ్ళే కాకుండా అన్నోన్గా ఎవరైనా ఉండుంటే కూడా వాటి మీద కూడా లాంగ్ ప్రెస్ చేసి డిలీట్ చేసుకోండి. అదేవిధంగా ఎన్ని మొబైల్స్లో మీ మెయిల్ అడ్రస్ లాగిన్ అయి ఉన్నాయి అనేటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. విత్ మీ ఫోన్ మోడల్తో సహా మీకు అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. మీరు ఇంతకు ముందు వాడినటువంటి పాత మొబైల్ యొక్క మోడల్ నెంబర్స్తో సహా అక్కడ ఎన్నిటిలో మీరు లాగిన్ అయ్యారు త్రూ ఈ మెయిల్ యూజ్ చేసి అనేటువంటి అక్కడ సమాచారం మొబైల్ మోడల్ నెంబర్స్తో మెన్షన్ చేసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నాది పోకో M2 last phone అది ఉంది, ఇప్పుడు OnePlus phone దీనికి సంబంధించిన మోడల్ నెంబర్తో సహా ఉంది. పాతది నాది పోకోది ఆల్రెడీ డిస్మాంటిల్ చేసాం కాబట్టి ఆ పోకో M2ది నేను లాంగ్ ప్రెస్ చేసి డిలీట్ చేయడం జరిగింది. ప్రజెంట్ OnePlus phone ఒక్కటి ఉంచుకోవడం జరిగింది. అదేవిధంగా మీరు కూడా మీకు ఉపయోగం ఉంది అనుకుంటే పాత ఫోన్ కూడా వాడుతున్నాం అనుకుంటే ఉంచుకోండి, అది కూడా సెక్యూర్గా మీ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది అనుకుంటే.
లేదు వేరే వాళ్ళకి వాడుకుంటాకి ఇచ్చాము అనుకుంటే డిలీట్ చేయటం ఉత్తమం అనేది నా ఒపీనియన్ ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మీరు వాడేటువంటి మొబైల్ అడ్రస్ సంబంధించింది ఉండేలా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి 2 స్టెప్ వెరిఫికేషన్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. అక్కడ 2 స్టెప్ వెరిఫికేషన్ కామన్గా అందరికి ఆఫ్లో ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి 2 స్టెప్ వెరిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకి మన మెయిల్ అనేది హ్యాక్ చేయాలి అనుకున్న ఎవరైనా సరే మనకి 2 స్టెప్ వెరిఫికేషన్ ద్వారాగా మాత్రమే హ్యాక్ చేయగలుగుతారు. అంటే వాళ్ళు హ్యాక్ చేయటానికి మనకి ఏదైనా మెయిల్ వెరిఫికేషన్ పంపిస్తే మనం ఎస్ it's me అని మనం ఓకే చేసి మనకి వచ్చినటువంటి 2 డిజిట్స్ని వాళ్ళకి మనం చెప్పినట్లయితే మన ఫోన్ హ్యాక్ అవుతుంది. లేకపోతే మన ఫోన్ హ్యాక్ అవ్వదు, మెయిల్ అడ్రస్ హ్యాక్ అవ్వదు. సో ఇది గమనించండి ఫ్రెండ్స్, 2 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మొదటి సమాచారం. రెండవది ఏంటంటే మన onpassive ఈకో సిస్టంలో ఉన్నటువంటి సెండ్ ఇన్వైట్ లింక్ అనేటువంటి ఆప్షన్ ద్వారాగా మనకి విత్ మన పేరు, మన ఇంటి అడ్రస్తో సహా, మన ఇంటి పేరుతో సహా ఒక లెటర్ వచ్చింది ఫ్రెండ్స్. ఇన్వైట్ లింక్ అనేటువంటి ఆప్షన్ మీద మనం క్లిక్ చేసినట్టయితే సెండ్ ఇన్వైట్ మీద మనకి ఒక ఇంగ్లీషులో ఒక లెటర్ వస్తుంది. దాన్ని అర్థమయ్యే రీతిలో అందరికీ కూడా తెలుగులో కూడా చెప్తాను ఫ్రెండ్స్. ఇంగ్లీష్లో వచ్చేసి would like to introduce you to an exciting onpassive ecosystem which provides the users with a world of opportunities in terms of earnings, connecting with people across the globe and access to highly essential digital products. For more information, please visit onpassive.com. I highly recommended you to be part of this ecosystem. అంటే ఇక్కడ మనకి ఏమంటుందంటే నీవు పరిచయం చేస్తున్నావు onpassive ఈకోసిస్టమ్ని. ఇది ప్రపంచ ఆదాయాన్ని, అవకాశాలు, నియమ నిబంధనలకు అనుగుణంగా ఇస్తున్నావు అని చెప్పేసి మెన్షన్ చేస్తున్నట్టు. అదేవిధంగా ఇవి ప్రపంచ మానవాళికి అత్యవసరమైనటువంటి డిజిటల్ ఉత్పత్తులు, ఎసెన్షియల్ నీడ్స్ అన్నమాట. ఈ పర్యావరణ వ్యవస్థలో మీరు భాగం కావాలని బలంగా సిఫార్సు చేస్తున్నారు. ఇది దీని యొక్క అర్థం ఫ్రెండ్స్. అంటే మనకి ఈ రోజుల్లో ఆదాయ వనరులు సృష్టించేటువంటి కంపెనీలు, జెన్యూన్గా ఉన్నటువంటి కంపెనీలు చాలా తక్కువ ఉన్నాయి. జెన్యూన్గా ఉండే కంపెనీల్లో మన onpassive అనేది మొట్టమొదటి స్థానంలో నిలుస్తుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. సో మనం అఫిలియేట్ ప్రోగ్రామింగ్ ద్వారా కూడా మనం చాలా మందికి ఆదాయ వనరుల్ని సృష్టించవచ్చు ఫ్రెండ్స్. కాబట్టి అఫిలియేట్ ప్రోగ్రామింగ్ కూడా స్టడీ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఉంటుంది, వీడియో టెంప్లెట్ అని ఉంటుంది. అందులో matter, are you ready to take your email communication to the next level? Let me introduce you to onpassive cutting edge web mail application omail, designed to terms from the you Connect the engage through emails with an array of powerful features of omail in the video below. ఇక్కడ ఏంటంటే టోటల్గా omail గురించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు ఫ్రెండ్స్. omail అనేది మనకి వేరే మెయిల్ కమ్యూనికేషన్స్తో పోలిస్తే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్తున్నారు. ఇది ఎంటైర్ గ్లోబ్లోనే the number 1గా నిలుస్తుందని కూడా మనం అర్థం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ రెండు సమాచారాలు ఇవ్వదలుచుకున్నాను ఫ్రెండ్స్. ఇది అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చేయబడింది. Thank you founders, thank you all, all the best.